మనకు ఇది మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ అండి. మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్డు. మనకు ఇది వచ్చేసి నక్షా పానాది, ఇరవై ఇరవై ఐదు ఫీట్ల పానాది. ఈ పానాది రోడ్డు కానుకొని సైటు. వీడియో కంప్లీట్గా చూడండి. మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ నుంచి వెళ్ళి జస్ట్ ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్ దూరంలో మనకు ఇది వచ్చేసి పానాది రోడ్ అండి. ఇరవై ఇరవై ఐదు ఫీట్ల పానాది రోడ్ ఉంటుంది. మనకు జస్ట్ బీటీ రోడ్ ఎంత అంటే ఇప్పుడు అది వెళ్తుంది కదా, అది వెహికల్, అది డబుల్ రోడ్డు, మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్డు. అది వచ్చేసి మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్. అది ఆ డబుల్ రోడ్ నుంచి ఎంత అంటే జస్ట్ ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్ వస్తుంది. మనకు ఇరవై గుంటల పొలం అండి ఇది. ఈ తాటి చెట్టు ఉంది కదా, ఇక్కడ నుంచి ఇటు స్ట్రైట్ మనకు ఇదొకటి వస్తుంది. దీనిపైన కొంచెం ఇంకొక మడి వస్తుంది. మనకు సైట్ వచ్చేసి ఇరవై గుంటలు బాక్స్ లెక్క ఇస్తాడు. మనకు కార్ వస్తుంది. పక్కనే పౌల్ట్రీ ఫామ్ కూడా ఉన్నది. మనకు సింగిల్ ఫేస్ కరెంట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మనకు ఈ ఇరవై గుంటలలో ఒక బోర్ వస్తుందండి. మొత్తం రైతుకు వచ్చేసి ఇక్కడ ఒక నాలుగు ఐదు ఎకరాలు ఉంటుంది. ఇందులోకి వెళ్ళి మనకు జస్ట్ ఒక ఇరవై గుంటలు మాత్రమే తీసిస్తాడు. మనకు బోర్ వచ్చేసి ఇక్కడ ఉంటుందండి. ఈ రాయి వేసి ఉంది కదా, ఇది బోరే. బాగుంది సైటు. మనకు ఇరవై గుంటలు వరి పొలము, మనకి ఈస్ట్ ఫేసింగ్ తోటి ఒక బోరు, ఇరవై గుంటలలోనే ఒక బోరు. మనకు ఇది వచ్చేసి పౌల్ట్రీ ఫామ్ అండి. ఇది మనకు ఇక్కడ సింగిల్ ఫేస్ కరెంట్ కూడా అవైలబుల్ సింగిల్ ఫేస్ కరెంట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. రైతుకు వచ్చేసి ఇక్కడ ఒక నాలుగైదు ఎకరాలు ఉంటుంది. ఇందులోకి వెళ్ళి ఇరవై గుంటలు ఒక బోర్ ఇస్తాడు. ఇందులో వాటర్ మనకి ఇరవై గుంటలకు సరిపడేంత వాటర్ ఉంటుంది. చాలా బాగుంది సైటు. విలేజ్ కూడా దగ్గరలో ఉంటుంది. మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్కి జస్ట్ ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్ దూరంలో ఉంటుంది. మనకు హైదరాబాద్ నుంచి మాత్రం ఒక తొంభై కిలోమీటర్ల వరకు వస్తుంది. తొంభై వంద కిలోమీటర్లు వస్తుంది. చాలా బాగుందండి సైటు. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. క్లియర్ టైటిల్ అండి. ఇరవై గుంటలకే ఒక పొలం, ఇరవై గుంటలకే పొలము, ఇరవై గుంటల పొలము, ఒక బోరు. మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్కి జస్ట్ ఒక వన్ ఫిఫ్టీ మీటర్ దూరంలో డైరెక్ట్ రైతు దగ్గర నుండి ఇరవై గుంటల పొలం అమ్మకానికి ఉంది. పక్కనే పౌల్ట్రీ ఫామ్ ఉంది కాబట్టి మనకు సింగిల్ ఫేస్ ఎవరైనా ఫామ్ హౌస్ పర్పస్ చేసుకోవాలనుకున్న మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది.